హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు mastaaru maths and science channel. ఇవాల్టి మన ఇంట్రెస్టింగ్ టాపిక్ వచ్చేసి అందాన్ని కాపాడుకొనే క్రమంలో చేసే 4 ముఖ్యమైన తప్పులు. మరెందుకు ఆలస్యం, ఇక చూసేయండి. చిన్న చిన్న అలవాట్లే, కానీ అవే మనకి చిక్కులు తెచ్చి పెడతాయి. ముఖ్యంగా చర్మం విషయంలో ఈ చిన్న అలవాట్లే పెద్ద పొరపాట్లుగా మారుతున్నాయి. అందంగా ఉండాల్సిన వయసులోనే ముసలితనం వచ్చేస్తోంది. ముఖంపై మొటిమలు, ముడతలతో ఇబ్బంది పడాల్సి వస్తోంది. తెలిసి తెలియక చేస్తున్న ఆ తప్పులే చర్మాన్ని, అందాన్ని పాడు చేస్తున్నాయి. ఆ తప్పులేంటో ఓసారి చూద్దాం. చిన్న చిన్న అలవాట్లే, కానీ అవే మనకి చిక్కులు తెచ్చి పెడతాయి. ఉదాహరణకు మీకు గోళ్లు కొరికే అలవాటు ఉందనుకుందాం. ఇది చాలా చిన్న అలవాటులాగే అనిపిస్తుండొచ్చు. కానీ దీనివల్ల ఎన్నో సమస్యలు వస్తాయి. గోళ్లలో ఉన్న మట్టి నేరుగా పొట్టలోపలికి వెళ్తుంది. బ్యాక్టీరియా కూడా చేరుతుంది. ఈ కారణంగా మొత్తంగా ఆరోగ్యమే దెబ్బ తింటుంది. ఇలాంటి అలవాట్లే ఇంకొన్ని ఉన్నాయి. అవి కూడా ఏదో విధంగా మనకు చెడు చేస్తున్నాయి. ముఖ్యంగా చర్మం విషయంలో ఈ చిన్న అలవాట్లే పెద్ద పొరపాట్లుగా మారుతున్నాయి. అందంగా ఉండాల్సిన వయసులోనే ముసలితనం వచ్చేస్తోంది. ముఖంపై మొటిమలు, ముడతలతో ఇబ్బంది పడాల్సి వస్తోంది. తెలిసి తెలియక చేస్తున్న ఆ తప్పులే చర్మాన్ని, అందాన్ని పాడు చేస్తున్నాయి. ఆ తప్పులేంటో ఓసారి చూద్దాం. చర్మం ఆరోగ్యాన్ని చాలా మంది నిర్లక్ష్యం చేస్తుంటారు. అందంగా ఉండాలన్న ఆరాటంలో కొన్ని తప్పులు చేస్తారు. అవే చివరకు స్కిన్ క్యాన్సర్ వరకు దారి తీస్తాయి. రోజూ చేసే చిన్న చిన్న పొరపాట్లు చర్మ ఆరోగ్యాన్ని దెబ్బ తీస్తున్నాయి. నీళ్లు సరిగా తాగకపోవడం, కంటి నిండా నిద్రపోకపోవడం లాంటి అనారోగ్యకరమైన అలవాట్లు చిక్కులు తెచ్చి పెడుతున్నాయి. ఈ అలవాట్లు మానుకోకుంటే 30 ఏళ్లకే ముసలివాళ్లలా కనిపిస్తారు. మన శరీరంలో చర్మం అనేది చాలా సెన్సిటివ్ ఆర్గాన్. ప్రతిరోజూ దీనిపై శ్రద్ధ పెట్టాలి. స్కిన్ కేర్ లేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని తప్పుల వల్ల కొందరికి కళ్ల కింద నల్ల వలయాలు వచ్చేస్తున్నాయి. యాక్నీ కూడా విపరీతంగా పెరిగిపోతోంది. ముఖం అలా అందవిహీనంగా మారిపోతే మానసిక ఆరోగ్యంపైనా ప్రభావం పడుతుంది. నీళ్లు సరిగ్గా తాగకపోవడం, సన్ స్క్రీన్ రాయకుండా చర్మాన్ని అలా వదిలేయడం లాంటి పొరపాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం వేసవి కాలం నడుస్తోంది. ఈ సమయంలో చర్మ ఆరోగ్యాన్ని కాపాడుకోకపోతే చాలా కష్టం.
చర్మ ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ఎక్కువ మంది రోజూ చేసే 4 తప్పుల గురించి మాట్లాడుకుందాం. 1. నీళ్లు తాగకపోవడం. నీళ్లే మనకు శక్తినిచ్చే డ్రింక్. మీరు ఏం తాగినా తాగకపోయినా సరే ఖచ్చితంగా నీళ్లు తాగాల్సిందే. లేదంటే దాహంతో గొంతు ఎండిపోయి, శరీరానికి నీరు అందక అనారోగ్యాల బారిన పడతారు. చర్మ ఆరోగ్యానికి నీటికి లింక్ ఉంది. సమ్మర్లో నీళ్లు ఎక్కువగా తాగకపోతే చర్మం డిహైడ్రేట్ అవుతుంది. అప్పటి వరకు ఉన్న నిగారింపు క్రమంగా తగ్గిపోతుంది. చర్మం ఎప్పుడూ మెరిసిపోవాలంటే రోజుకి కనీసం 8 గ్లాసుల నీళ్లు తాగాలి. ఇలా చేయడం వల్ల చర్మం హైడ్రేట్ అవుతుంది. తేమ పెరగడం వల్ల చర్మం పొడిబారడం తగ్గిపోతుంది. ఇది ఆరోగ్యాన్ని కాపాడుతుంది. 2. నిద్రలేమి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో కంటినిండా నిద్రపోతున్న వాళ్లు చాలా అరుదు. రాత్రి పడుకునే సరికి 12 దాటిపోతోంది. ఉదయం ఆఫీస్కి వెళ్లాలన్న తొందరలో ముందుగానే లేస్తున్నారు. మొత్తం మీద 3-4 గంటలు మాత్రమే సరైన నిద్ర ఉంటోంది. ఇంకొందరైతే నైట్ లైఫ్ అని బయట తిరుగుతున్నారు. ఈ పొరపాట్లన్నీ చర్మ ఆరోగ్యాన్ని పాడు చేసేవే. నిద్ర సరిగ్గా లేకపోతే చర్మం మరీ మెత్తగా మారిపోతుంది. పట్టు కోల్పోతుంది. కళ్ల కింద నల్లటి వలయాలు వస్తాయి. క్రమంగా చర్మంలో కళ పోతుంది. ఈ ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా రోజుకి 7 నుంచి 8 గంటల పాటు నిద్రపోవాలి. రాత్రి సరైన నిద్ర ఉంటే చర్మం రియాక్టివ్ అవుతుంది. ఉదయమే ఆరోగ్యంగా కనిపిస్తుంది. 3. మేకప్ తీయకపోవడం. కొంతమంది అందంగా కనిపించాలని మేకప్ వేసుకుంటారు. వేసుకోవడం వరకు ఓకే. కానీ మేకప్ తీయకుండానే వదిలేస్తారు. తరచూ మేకప్ వేసుకునే వాళ్లు ఎప్పటికప్పుడు దాన్ని తొలగిస్తూ ఉండాలి. లేదంటే చర్మంలో పగుళ్లు వస్తాయి. చాలా త్వరగా ముఖంపై ముడతలు పడతాయి. చిన్న వయసులోనే చాలా పెద్దవాళ్లలా కనిపిస్తారు. అందుకే మేకప్ రిమూవర్స్ వాడాలి. అవి కూడా చర్మానికి హాని చేయకూడనివి ఎంచుకుంటేనే మంచిది. 4. హానికరమైన స్కిన్ కేర్ ప్రోడక్ట్స్. కొంతమంది చర్మానికి మరీ అతిగా శ్రద్ధగా తీసుకుంటారు. మరీ అందంగా కనిపించాలని ఏవి పడితే అవి వాడేస్తుంటారు. స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే సైడ్ ఎఫెక్ట్స్ తప్పవు. చర్మతత్వాన్ని బట్టి ఈ ఉత్పత్తులను ఎంచుకోవాలి. లేదంటే చర్మంలో ఉండే నేచురల్ ఆయిల్స్ తగ్గిపోయి పొడి బారిపోయే ప్రమాదముంది. ఒక్కసారి చర్మం డ్రై అయిందంటే మళ్లీ మునుపటిలా మార్చుకోవడం చాలా కష్టం.
పదే పదే ఇరిటేషన్ వచ్చేస్తుంది. పగుళ్లు వస్తాయి. ఇక సన్ స్క్రీన్ విషయంలోనూ కొన్ని తప్పులు చేస్తుంటారు. కేవలం ఎండాకాలం మాత్రమే వాడాలనుకుంటారు. కానీ వాతావరణంతో సంబంధం లేకుండా ఎప్పుడైనా సన్ స్క్రీన్ రాసుకోవచ్చు. స్కిన్ కేర్ రొటీన్ దీన్నో అలవాటుగా మార్చుకోవాలి. చర్మాన్ని అలా వదిలేస్తే త్వరగా ముసలితనం వచ్చేస్తుంది. డార్క్ స్పాట్స్ మాత్రమే కాదు, కొన్నిసార్లు స్కిన్ క్యాన్సర్ వచ్చే ప్రమాదమూ ఉంటుంది. అందుకే వీలైనంత వరకు రోజూ సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవడం చర్మ ఆరోగ్యానికి మంచిది. గమనిక: ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించేముందు మరింత సమాచారం కోసం ఎల్లప్పుడూ మీ వైద్యుడిని సంప్రదించండి. Mastaaru Maths and Science channel ఈ విషయాల్ని ధృవీకరించడం లేదు. ఖచ్చితత్వం, ప్రభావానికి Mastaaru Maths and Science channel బాధ్యత వహించదు. Finally, thank you for watching this video. Please like, share and subscribe.